Hi friends, welcome to the channel profitmaster.in. నేను ఆర్పి. ఈ వీడియోలో 29th మేకి నిఫ్టీ బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్, దాంతోపాటుగా కొన్ని స్టాక్స్కి టెక్నికల్ లెవెల్స్ చూద్దాం. ఈరోజు నిఫ్టీ 44 పాయింట్స్ మైనస్లో క్లోజ్ అయింది. కొంచెం హైయర్ లెవెల్లో సెల్లింగ్ ప్రెజర్ వచ్చింది, కాస్త ప్రాఫిట్ బుకింగ్ జరుగుతుంది. కొంచెం ఈ మధ్య కాలంలో బాగా పెరిగిన స్టాక్స్లో కొంత ప్రాఫిట్ బుకింగ్ అయితే జరుగుతుంది. ఈవెంట్స్కి ముందు కొంత కన్సాలిడేషన్, ప్రాఫిట్ బుకింగ్ లాంటివి జరుగుతుంది. అండ్ మోరోవర్ మనకి ఎక్స్పైరీ ఇంకా 2 డేసే ఉంది, మంత్లీ F&O expiry. So కొంచెం కాషియస్గా ఉండాలి, ఇంట్రాడే వోలటాలిటీ ఎక్కువ ఉండొచ్చు. అండ్ ఇప్పుడున్న టెక్నికల్ లెవెల్స్ ప్రకారం మనం గతంలో అనుకున్న లెవెల్స్లో ఒక పెద్ద మార్పు ఏం లేదు. కీ లెవెల్ కొంచెం షిఫ్ట్ అయింది, 22,540. ఈ లెవెల్ కన్నా పైన ఉన్నంత వరకు కూడా మనం పాజిటివ్ బయాస్తోనే ఉండొచ్చు. ఇప్పుడు ఇమీడియట్ మనకి ఒక సపోర్ట్ మంచి జోన్ దగ్గర ఉంది, 22,800 నుంచి 22,740. ఈ 60 పాయింట్స్ జోన్ మనకి చాలా క్రూషియల్ జోన్ లాగా ఉంటుంది. సో ఇక్కడ సపోర్ట్ తీసుకుంటే మాత్రం మళ్ళీ ఆల్ టైమ్ హైని టెస్ట్ చేయొచ్చు. ఒకవేళ ఈ లెవెల్ బ్రేక్ అయితే మాత్రం కొంత కరెక్షన్ లాంటిది రావచ్చు. ఇది మనకి ఆల్మోస్ట్ 22,540 వరకు కూడా రావచ్చు. వన్స్ 22,740ని బ్రేక్ అయ్యి దానికన్నా కింద డే క్లోజ్ అయితే మాత్రం అది వీక్నెస్ అనుకోవచ్చు మనం. సో ఇది 20 day exponential moving average and మన కీ లెవెల్ కూడా. సో ఇది ఇంపార్టెంట్ లెవెల్ లాగా ఉంటుంది. వన్స్ ఇది బ్రేక్ అయితే ఈ లెవెల్ టెస్ట్ చేయొచ్చు. ఇప్పుడు హయ్యర్ సైడ్లో రెసిస్టెన్స్ పాయింట్, ఇప్పుడు ఇమీడియట్ రెసిస్టెన్స్ మనకి ఇది 23,030 are 23,040 మాత్రం ఇమీడియట్ రెసిస్టెన్స్ లాగా ఉంటుంది. సో డౌన్ సైడ్ 22,800 సపోర్ట్ లాగా ఉంటుంది. ఈ లెవెల్స్ దృష్టిలో పెట్టుకొని మనం నిఫ్టీలో ట్రేడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్ చూద్దాం. సో బ్యాంక్ నిఫ్టీలో కూడా కొంచెం హైయర్ లెవెల్లో సెల్లింగ్ ప్రెజరే కనిపించింది. బ్యాంక్ నిఫ్టీ కొంచెం మైనర్ నెగిటివ్లో క్లోజ్ అయింది. ఇప్పుడు bank Nifty key level 48,360. ఇప్పుడు హైయర్ లెవెల్లో మనం గతంలో అనుకున్న రెసిస్టెన్స్ లెవెల్ అదే లెవెల్ లాగా రెసిస్టెన్స్ ఉండొచ్చు, 49,600. దానికన్నా పైన 49,960. ఇవి రెండు స్ట్రాంగ్ రెసిస్టెన్స్ లాగా ఉంటాయి. డౌన్ సైడ్ ఈరోజు లో టెక్నికల్గా సపోర్ట్ ఉన్న ఏరియా 49,040 are 49,030 level. So ఈ లెవెల్ బ్రేక్ అయితే మాత్రం మంత్లీ పివోట్ని టెస్ట్ చేసే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి, 48,650. దాని తర్వాత టీ లైన్ సపోర్ట్ ఉంది 48,500 దగ్గర, 48,360 మన కీ లెవెల్. సో ఈ లెవెల్స్ దృష్టిలో పెట్టుకొని మనం బ్యాంక్ నిఫ్టీలో కూడా ట్రేడ్ చేసుకోవచ్చు. అయితే నెక్స్ట్ మనం కొన్ని స్టాక్స్కి టెక్నికల్ లెవెల్స్ చూద్దాం. సో ఈ స్టాక్ వచ్చి Sun Pharma. ఓవరాల్గా ఫార్మాలో పాజిటివ్ ట్రెండ్ కంటిన్యూ అవుతుంది. మోస్ట్ ఆఫ్ the pharma స్టాక్స్లో ర్యాలీసే చూస్తున్నాం. కాకపోతే ఇక్కడ Sun Pharma కొంచెం వీక్నెస్ కనపడుతుంది కంటిన్యూస్గా. ఈ మంత్లీ పివోట్ లెవెల్ దగ్గర ఎప్పుడైతే రిజెక్షన్ క్యాండిల్స్ వచ్చాయో అక్కడి నుంచి ఫర్దర్గా ఫాల్ అవుతూ ఉంది. సో ఇప్పుడు ఈ రోజు ట్రేడింగ్లో కూడా హైయర్ లెవెల్లో రెసిస్టెన్సే ఫేస్ చేసింది. కంటిన్యూస్గా lower lows lower highs form అవుతున్నాయి. దీంట్లో ఒక షార్టింగ్ ఆపర్చునిటీ కోసం మనం ప్లాన్ చేయొచ్చు. ఈ రోజు హై చాలా ఇంపార్టెంట్ లెవెల్ అనుకోవచ్చు మనం. సో ఈ 1480 or 470 levels మాత్రం స్ట్రాంగ్ రెసిస్టెన్స్ లాగానే ఉంటాయి. దీంట్లో ఒక పాజిటివ్ మూమెంట్ రావాలంటే మాత్రం 1540 క్రాస్ చేస్తేనే మనకి పాజిటివ్ మూమెంట్ వస్తుంది. అయితే ఇక్కడ మనకి ఒక షార్టింగ్ ఆపర్చునిటీ అరౌండ్ 1480 are 1500 లెవెల్స్లో ఏదైనా బౌన్స్ లాంటిది వస్తే అది మనం షార్టింగ్ ఆపర్చునిటీ లాగా తీసుకోవచ్చు. ఇంకొకటి ఈరోజు లోని బ్రేక్ చేసినా కానీ అది మనకి షార్టింగ్ ఆపర్చునిటీ కిందనే తీసుకోవచ్చు. 1456 ఈరోజు లో దాన్ని బ్రేక్ చేసినా కానీ ఒక షార్టింగ్. అయితే లోయర్ లెవెల్లో 1406 దగ్గర మనకి ఒక టెక్నికల్ సపోర్ట్ ఏరియా ఉంది. సో ఇక్కడ మన షార్ట్స్ని ప్రాఫిట్ కింద కన్వర్ట్ చేసుకోవచ్చు. అయితే మనం ఏ లెవెల్ అయినా సరే ఒక షార్ట్ ఎంట్రీ తీసుకుంటే మాత్రం 1505 కన్నా పైన మన స్టాప్ లాస్ ఉండాలి. ఒక షార్ట్ ఎంట్రీ తీసుకొని సో 1406 are 1408 level దగ్గర మనం ప్రాఫిట్ బుక్ చేసుకోవచ్చు. ఇది Sun Pharma. నెక్స్ట్ ఇంకొక స్టాక్ కూడా చూద్దాం. నెక్స్ట్ స్టాక్ వచ్చి ఇది కూడా ఫార్మానే, Aurobindo Pharma. దీంట్లో కూడా ఒక పాజిటివ్ మూమెంటం కనపడుతుంది. ఇందాక మనం చూసిన స్టాక్ Sun Pharma, దాంట్లో ఒక షార్టింగ్ ఆపర్చునిటీ లాగా కనపడుతుంది. కాకపోతే ఇక్కడ మాత్రం మనకి ఒక పాజిటివ్ ట్రెండ్ కనపడుతుంది. ఒక పాజిటివ్ ట్రేడ్ కోసం మనం ప్లాన్ చేయొచ్చు ఈ స్టాక్లో. సో ఒక్కసారి మనం ఈ లెవెల్స్ అనేది తీసేసి చూద్దాం. సో ఇక్కడ చూడండి, కంటిన్యూస్గా ఏదైనా పుల్ బ్యాక్ ఇస్తే మళ్ళీ ర్యాలీ వస్తుంది, మళ్ళీ ర్యాలీ పుల్ బ్యాక్ ఇచ్చింది, మళ్ళీ ర్యాలీ కంటిన్యూ అవుతుంది. సో ఈ ర్యాలీ ఫర్దర్గా కంటిన్యూ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ కనపడుతున్నాయి. సో ఇది ర్యాలీగా వెళ్ళింది, తర్వాత పుల్ బ్యాక్ ఇచ్చింది, సో ఇప్పుడు ర్యాలీగా వెళ్తుంది. సో ఇప్పుడు ఇమ్మీడియట్ రెసిస్టెన్స్ మనకి 1253 దగ్గర ఉంది. సో దీన్ని బ్రేక్ చేసి పైకి వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ కనపడుతున్నాయి. 1290 are 1295, 1290 level ఒకటి రెసిస్టెన్స్, తర్వాత 1330. అయితే మనం ఈ 1290ని మన టార్గెట్ లాగా పెట్టుకొని దీంట్లో ట్రేడ్ చేసుకునే అవకాశం ఉంది. ఈ రోజు హైని బ్రేక్ చేస్తే, ఈరోజు హై వచ్చి 1226. సో 1226 కన్నా పైన సస్టైనబుల్గా ట్రేడ్ అవుతుంటే మాత్రం 1290 కోసం మనం దీంట్లో ట్రేడ్ చేసుకునే అవకాశం ఉంది. ఈ రోజు లోనే మన స్టాప్ లాస్ లాగా పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు లో వచ్చి 1204 rupees, short term moving average and T line support ఇవన్నీ కూడా 1200 దగ్గర ఉన్నాయి కాబట్టి దాన్ని మన స్టాప్ లాస్ ఏరియా లాగా పెట్టుకొని హైయర్ లెవెల్ కోసం ప్లాన్ చేసుకోవచ్చు. ఇది Aurobindo Pharma. సో రేపటి వీడియోలో మళ్ళీ రెండు స్టాక్స్ నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ గురించి చూద్దాం. Thank you అండి. Thank you so much for watching this video.